పొదిల్లోని హిందూ శ్మశాన వాటికు కొత్త రూపం పురపాల సంఘం పరిధిలోని హరికృష్ణ సినిమా హాల్ పక్కన ఉన్న సుమారు ఎనిమిది ఎకరాల హిందూ శ్మశానాన్ని సుందరీకరణ చేసేందుకు మున్సిపల్ కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో కార్యాచరణ ప్రారంభమైంది శ్మశానంలోని పాత చెట్లు చిల్ల చెట్లు కొమ్మలను జేసీబీ యంత్రాలతో తొలగించి దగ్గం చేశారు అంత్యక్రియలు నిర్వహించే వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మౌలిక సదుపాయాలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కమిషనర్ పేర్కొన్నారు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు శ్వాసనాన్ని వనంగా మారుస్తూ మంచి మొక్కలు నాటేందుకు ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయని ఆయన వెల్లడించారు ఇది కేవలం ఆరంభ మాత్రమే త్వరలో పూర్తి స్థాయిలో ఒక వనంగా మార్చేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికతో ముందుకు వెళ్తున్నట్టు మున్సిపల్ కమిషనర్ తెలిపారు చెప్పండి స్వామి గారి నెంబర్ ఉంది అత్తచెర రోడ్లో multimod wrote up पेटल भाई पेटल भाई